హాయ్ అండి, welcome to our channel Ramasri Nellore. చెప్పాను కదండి, మునగాకు మనము తాలింపు చేస్తున్నాం. ఆల్రెడీ కుక్కర్లో పెట్టేసాం. మిగతా ప్రాసెస్ అండి. ఇప్పుడు నేను మునగాకుతో పకోడా చేస్తున్నానండి. చూడండి, పావు కిలో పిండి తీసుకున్నానండి, శనగపిండి. పావు కిలో శనగపిండికి మనము 3 ఉల్లిపాయలు, పచ్చిమిర్చి సన్నగా తరుక్కున్నాయండి. 2 పచ్చిమిర్చి, 3 ఉల్లిపాయలు సన్నగా తరిగానండి. కావాల్సిన మునగాకు, సాల్ట్, సాల్ట్ ఉప్పు వేద్దామండి. కొంచెం మనకు క్రిస్పీగా రావాలి కదండి, కార్న్ఫ్లోర్ 2 స్పూన్లు వేద్దామండి. ఈ కారము, పసుపు అండి. ఇవి చూసారా, జీలకర్ర, సోంపు, ధనియాలండి. ఇవి 3 కలిపి రోట్లో కొంచెం కచ్చపచ్చ దంచి డైరెక్ట్ వేయడమేనండి. ఇప్పుడు పిల్లలకి మామూలు క్యారెట్ ఇస్తే తినరు కదండి, మనం ఈ క్యారెట్ కూడా ఈ ముక్కలు ఉన్నాయి చూడండి, ఈ ముక్కలు కూడా కలుపుకున్నాం అనుకో క్రిస్పీగా బాగా టేస్ట్ ఉంటాయండి. కూడా ఇలా మీరు కూడా ట్రై చేయండి. ఇంకొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ చేసుకుంటామండి ఫ్లేవర్ కోసము. సరేనండి. ఫస్ట్ మనము ఈ బాగా ఉల్లిపాయల ముక్కలు ఇలా బౌల్లో వేసేసి జస్ట్ కొంచెం సాల్ట్ అండి, చూసారు కదా, సాల్ట్ ఇలా వేసి బాగా ఇలా కలపాలండి. ఇలా కలిపామనుకో ఈ ఉల్లిపాయలన్నీ విడిపోతాయండి. పచ్చిమిర్చి, ఉల్లిపాయలు ఇలా బాగా ఇలా కలిపామనుకో మంచి ఫ్లేవర్ వస్తుందండి. చూసారు కదా, ఇలా ఇలా వచ్చేస్తాయండి. ఎప్పుడైనా సరే మీరు అలా చూసుకోండి. నెక్స్ట్ శనగపిండి అండి, చూసారా, 2 స్పూన్ కార్న్ఫ్లోర్ అండి. నెక్స్ట్ 1 స్పూన్ సరిపోద్దండి కారము. మనం పచ్చిమిర్చి వేసాం కదా, కొంచెం పసుపు అండి, ఎక్కువ వేయకూడదు, మంచి కలర్ రావాలని వేసానండి. మునగాకు బాగా వాష్ చేసి పెట్టుకున్నామండి, మునగాకు వేసేద్దాం. ఇలా మీరు కూడా ట్రై చేసి ఇంట్లో పిల్లలకి పెట్టండి అండి, చాలా మంచిదండి. పిల్లలకి, చిన్న పిల్లలకి మంచిగా బోన్ స్ట్రాంగ్గా ఉంటాయండి. కాబట్టి ఇట్లా అడిగిన పెట్టారనుకో పిల్లలు వాళ్ళు స్ట్రాంగ్గా యాక్టివ్గా ఉంటారండి. అప్పుడు ఏమీ మనకి ఇబ్బంది కలగదు. మంచి ఫుడ్ పెట్టాలండి పిల్లలకి. సరేనండి, ఇలానే చేస్తుంటాను నేను అన్నీ. నేను ఏం చేస్తానో అన్నీ మీకు వీడియో పెడుతున్నానండి. సరేనండి, ఇంక ఇవన్నీ కలుపుకుందాం. ఇప్పుడు ఇవన్నీ మనము రోట్లో వేసి కొంచెం దంచేసి దీంట్లో కలిపేద్దామండి. చూసారు కదండి, 3 ఇలా మిక్సీ పట్టకూడదండి. మిక్సీ పట్టామనుకో మెత్తగా అయిపోద్ది పౌడర్ లాగా, మనకు అలా అవ్వకూడదు. చూసినారా, కొంచెం ఉప్పు అండి, కొంచెం అల్లం వెల్లుల్లి పేస్టు. నెక్స్ట్ ఇవి దంచుదామండి. చూసారు కదండి, ఇగో ఇలా అండి ధనియాలు 2 బద్దలు అయిపోవాలండి, ఇలా వేసుకోవాలి. నెక్స్ట్ ఆయిల్ అండి, 1 స్పూన్ వేసి బాగా వేడి చేశానండి. ఆ ఆయిల్ వేసేద్దాం మనము, బాగా కలుపుదామండి. ఎలా అంటే మనము ఈ ఉల్లిపాయలు, అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇవన్నీ వేసాం కదండి, మునగ కడిగేసి ఈ వాటర్లోనే తేమ వస్తుందండి. సరిపడకపోతే మనం ఒక్క చుక్క నీళ్ళు చల్లుకోవాలండి. నీళ్ళు వేసి కలిపామనుకో పకోడా రాదండి, మెత్తగా వచ్చేస్తాయి. మనకు క్రిస్పీగా రావాలంటే ఇలానే చేసుకోవాలండి. చూసారు కానీ క్యారెట్ ముక్కలు ఆల్రెడీ ఇంట్లో ఉన్నాయని కట్ చేసి పెట్టుకున్నాను, మనం ఇవి కూడా వేసేయాలి. ఇలా మన దగ్గర ఉన్నాయనుకోండి క్యారెట్ ముక్కలు, బీట్రూట్, లేదంటే ఇవి ఉంటాయి చూడండి సన్నగా పన్నీర్ ముక్కలు, ఏ ఉన్నా సరేనండి. ఇలా మనము వెరైటీగా చేసుకున్నాం అనుకో చాలా బాగుంటాయండి హెల్తీ ఫుడ్.
సరేనా అండి? చూసారా, మొత్తం కంప్లీట్ చేసాను. అంతేనండి. చూసారు కదా, ముద్దలాగా అయిపోయింది. ఇప్పుడు నేను నీళ్ళే పోయలేదు. ఇప్పుడు జస్ట్ కొంచెం అలా కడుక్కున్నాం అనుకో, చూసారా, అంతేనండి. ఒక 10 నిమిషాలండి, 10 నిమిషాలు ఇలా నానబెట్టామనుకో మొత్తం ఏమైనా అంతా నానిపోద్దండి. అంతేనండి. సేమ్ ఇది MunagakuPakoda అండి. సరేనండి. సరేనండి. ఇప్పుడు మనము క్యాప్ పెట్టేసి పెట్టేద్దామండి. కడాయిలో నూనె పోసానండి. ఇది సన్ఫ్లవర్ అండి. సన్ఫ్లవర్ ఆయిల్ పోసుకోవాలి మనం. ఇట్లా డీప్ ఫ్రైలకి ఏదైనా చేయాలంటే శనగ నూనె పెద్ద టేస్ట్ ఉంటుందండి. చూసారు కదండి, అదండి ఇలా ఇలా ఉండాలండి. చూసారు కదా, ఇలా ఇవి మనము వడల్లాగా తట్టుకున్నాం అనుకో భలే బాగుంటాయండి. ఇంక ఇవి చేసుకొని బాగా పిల్లలకి టమాటా సాస్ చేసి పెట్టామనుకో, పెద్దవాళ్ళకి అనుకో ఉల్లిపాయలు నిమ్మకాయ టమాటా సాస్ చేసి పెట్టామనుకో చాలా బాగుంటాయండి. మన పప్పు అన్నంలో కూడా నంచుకోవచ్చు. చూసారు కదండి, ఆయిల్ కాలిపోయింది. ఇలా వేసుకోండి, చాలా బాగుంటుందండి టేస్ట్. మనము వేసాం కదా, కార్న్ఫ్లోర్ వేసాం కదా, క్రిస్పీగా వస్తుంది. తర్వాత వేడి నూనె కాంచి పోసాము. ఫ్లేవర్ కోసం సోంపు, జీలకర్ర, ధనియాలు వేసాం కదండి, మంచి ఫ్లేవర్ వస్తుందండి. ఈవినింగ్ స్నాక్స్లో మనం తినొచ్చండి. ఇవి పెట్టుకొని కాఫీ తాగొచ్చు, ఈవినింగ్ తింటా కాఫీ తాగుతూ ఉండొచ్చండి. ఎంత బాగుంటాయండి ఇలా చేసుకోండి. సరేనండి. శనగపిండి తక్కువ వేసుకోవాలండి, ఎప్పుడైనా ఎక్కువ వేయకూడదు. ఎక్కువ వేస్తే శనగపిండి పకోడా పిండి పిండిగా ఉంటుందండి లోపల. ఇలా ఉంటే మనకు ఉల్లిపాయలు ఇవన్నీ బాగా తగులుతుంటాయండి. ఉల్లిపాయలు పచ్చిమిర్చి అన్నీ చూసారా వేగిపోయాయి. ఎప్పుడైనా గ్యాసు బాగా నూనె కాగేదాకా హై ఫ్లేమ్లో పెట్టి తర్వాత మిడిల్లో పెట్టాలండి. లేదంటే ఇవి ఉడక ముందే కలర్ మారిపోద్ది, కలర్ చేంజ్ అయిపోయి నల్లగా అవుతాయండి. సరేనండి. చూడండి వేగిపోయినాయి. ఇంతే కొంచెం దారగా ఉన్నప్పుడు తీసుకున్నామనుకో మనకు ఆయిల్లోంచి బయటకు వచ్చేటప్పటికి కలర్ మారిపోతాయండి, రెడ్గా వచ్చేస్తాయి. మనం తినండి. చూసారా, పావు కిలో శనగపిండికి నేను పావు కిలో ఉల్లిపాయలు వేసానండి, ఒక 3 పచ్చిమిర్చి, ఒక గుప్పెడు ఆకండి మునగాకు. చూసారండి ఎన్ని పకోడా అవుతున్నాయండి. అందరూ కడుపు నిండా తినేసేయచ్చండి. ఇప్పుడు ఈ పిండి మిగిలింది అనుకోండి అండి, డైరెక్ట్ ఫ్రిడ్జ్లో పెట్టేసేయండి. ఫ్రిడ్జ్లో కూడా మనము డీప్లో పెట్టేసామనుకో ఇంకా అసలుకి స్ట్రాంగ్గా ఉంటుందండి, గడ్డ కట్టినట్టు అయిపోద్ది. నెక్స్ట్ నువ్వు చేసుకోవాలన్నప్పుడు ఒక హాఫ్ అన్ అవర్ ముందు తీసి పెట్టుకుంటే ఈ రోజు మనం పిండి కలిపితే ఎలా ఉందో అలానే ఉంటుందండి.
చూసారు కదండి MunagakuPakoda వేడి వేడికి రెడీ అండి. సాస్ వేసుకొని ఉల్లిపాయ ముక్కలు నిమ్మకాయ పిండుకొని తినడమేనండి. చూడండి, సో మనం క్యారెట్ ముక్కలు వేసాం కదా, ఇవ్వండి ఇలా కనపడుతున్నాయి, ఇలా వస్తాయండి. సరేనండి, ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా అండి, డన్.